Hi hello welcome back to my channel guys. ఈ రోజు అయితే మా అబ్బాయికి అయితే గిఫ్ట్స్ వచ్చాయండి స్కూల్లో లాస్ట్ డేస్ అని. ఏమేంటనేది నేను మీకు చెప్తాను. ఇదైతే అంబేద్కర్ గారి జయంతికి డ్రాయింగ్ వేసినందుకు ఇచ్చారండి ఇది. ఇదిగోండి, ఇదైతే బాగా చదువుతున్నాడు అని చెప్పి స్కూల్లో ఇచ్చారండి. స్కూల్ పేరు అయితే లేదు.
మెడల్.
మెడల్ అయితే వచ్చింది, గోల్డ్ మెడల్ అందరికీ వచ్చిందండి, వీడికనే కాదు పిల్లలందరికీ ఇచ్చారు. ఇవి రెండు చూసేశారు కదా,
బాగుంది.
నేను కూడా వేసేస్తున్నాను మేడం. ఇంకోటి అయితే డ్రాయింగ్ అండి. క్రికెట్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే విరాట్ కోహ్లీకి కంపల్సరీగా కామెంట్ చేయండి. చూసారు కదా, మా అబ్బాయి కాదు నేను కూడా విరాట్ విరాట్ కోహ్లీ ఫ్యాన్నే. చూసారు కదా, ఇదిగోండి చూసి అయితే వేశాడు, తొడుగండ అయితే వేయలేదు. విరాట్ కోహ్లీ గారి డ్రాయింగ్ అయితే వేద్దాం అనుకున్నాడు, సగమే వేశాడు. నేనైతే లాక్కొని వీడియో చేసేసాను. ఇంకోటి అయితే ప్యాడ్ ఇచ్చారండి, ఎగ్జామ్స్ అవి రాసుకోమని చెప్పి ఇచ్చారంట. ఇవన్నీ చిల్డ్రన్స్ ఇచ్చారండి. టీచర్స్ అయితే ఇవే ఇచ్చి ఇది ఒకటే ఇచ్చారు టీచర్స్ అయితే. ఇవైతే చిల్డ్రన్స్ ఇచ్చారండి. వీళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా వీళ్ళైతే ఇంకా ఫిఫ్త్ అయిపోయింది కదండి, ఇంకా సిక్స్త్కి వెళ్ళిపోతారు కదా, అందుకైతే ఇచ్చారు. చూసారు కదండి, ఇదొకటి ఇదొకటి ఇదొకటి. ఇదైతే ఓన్గా వేసింది. ఇదిగోండి, ఇలాగే బాగా చదువుకోవాలని, ఇలాంటి గిఫ్ట్స్ ఎన్నో రావాలని మీరు మా పిల్లలకైతే బ్లెస్ చేయండి. అదిగోండి, విరాట్ గారి కోహ్లీ ఫ్యాన్స్ ఎవరైనా సరే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye bye.